Hello all, welcome to my channel. ఇక్కడ చూపిస్తున్నాను కట్పాటి జంక్షన్ టు arunachalam అయితే వెళ్తున్నాం. tiruvannamalai అయితే చేరుకున్నాం. ఫైనల్లీ arunachalam చేరుకున్నాక ఇదైతే రైల్వే స్టేషన్. ఇది మా డే 1 వ్లాగ్. మంచిగా arunachalam చేరుకొని ఫ్రెష్ అప్ అయి కొంచెం ముందుకు ఇలా వచ్చాం బ్రేక్ఫాస్ట్ చేద్దామని. ఇలా ముందుకు రాగానే ఈవిడ చూస్తున్నారా, టోపీ అమ్మ. ఈవిడ మాకు ఎదురు రావడం మాకు చాలా పాజిటివ్గా అనిపించింది. ఈవిడ్ని ఒక అవధూతగా అయితే చూస్తారు నేను తెలుసుకున్నంత వరకు అయితే, చాలా గొప్ప వ్యక్తిగా. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళి దేవుడికైతే దండం పెట్టుకొని మా డేనైతే స్టార్ట్ చేసినాం. దేవుడికి ఇలా దండం పెట్టుకొని బ్రేక్ఫాస్ట్తో మా అరుణాచలంలో డేనైతే స్టార్ట్ చేసినాం. డే 1 అండ్ డే 2 2 డేస్ అయితే ఇక్కడ స్టే చేశాను నేను. ఆ వ్లాగ్ అయితే మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ డే 2 వ్లాగ్లో కూడా మీతో షేర్ చేసుకుంటా. మేమైతే ఫస్ట్ టైం వచ్చామండి. అందులోనూ మాకు పెద్దగా ఏం తెలియదు. అందులోనూ arunachalam రావడమే అసలు ఎన్నో జన్మల కోట్ల పుణ్యఫలం ఉంటే అరుణాచలంలో అడుగు పెడతారు. ఈ గిరి ప్రదక్షిణ కూడా అసలు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ చేయలేము అని అంటారు కదా. ఇదైతే నేను ఈ వ్లాగ్లో ఆల్మోస్ట్ మొత్తం షేర్ చేసుకుంటా. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసుకునే వాళ్ళకి ఎవరికైనా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటా. టెంపుల్ని దగ్గరికి అయితే వచ్చి ఇలా అయితే దేవుడి బొట్టు పెట్టుకొని విభూది ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక సాధువు మాకు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టమని. మేము కొత్తగా వచ్చాము, అసలు ఎవరిని హెల్ప్ కూడా అడగలేదు. ఆ సాధువు మేము అడగకముందే అలా చెప్పడం నాకు కొంచెం దేవుడే ఏదో ఒక రూపంలో హెల్ప్ అవుతున్నాడు అన్నట్టు అయితే నాకు అనిపించింది. ఇలా ఆయన మేము ఆ పూజ చేసేంతవరకు, దీపారాధన చేసేంతవరకు మాకు తోడుగా ఉన్నాడు. అక్కడ నుండి లోపలికి వెళ్ళంగానే ఇక్కడ వినాయకుడిని మంచిగా మనస్ఫూర్తిగా వినాయకుడికి దండం పెట్టుకొని ఇలా temple లోపలికి వెళ్ళా. 6:30 అవుతుంది. ఈవినింగ్ 6:30కి temple దర్శనం అయితే అవుతుంది మాకు. temple లోపల మ్యాక్సిమం 10% వీడియో మాత్రమే షూట్ చేసిన. ఈ వ్లాగ్ చూస్తూ చూస్తూ మెల్లగా మీతో అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటా. arunachalam ఏంటంటే temple దర్శనం ఎంత ముఖ్యమో గిరి ప్రదక్షిణ అంతకంటే గొప్పది అని చెప్పి. అసలు ఈ గిరి ప్రదక్షిణ ఏంటి, గిరికి ఎందుకు ప్రదక్షిణ చేయాలంటే అరుణగిరి అంటే శివుడిని కొండగా అట్లా భావిస్తాం. శివుడు చుట్టూతో తిరగడం ఏంటంటే ఆ కొండని మనం శివుడని భావించి ఇలా శివుడు చుట్టూతో మనం ప్రదక్షిణ చేసి రావడాన్ని గిరి ప్రదక్షిణ అయితే అంటాం. ఇక్కడ ఏంటంటే మేము ఎలాంటి లగేజ్ అయితే క్యారీ చేయలే. చిన్న లగేజ్ ఏంటంటే కవర్లో నేను దీపారాధనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే తీసుకొని బయలుదేరినాం. ఫస్ట్ అయితే మనకైతే ఇంద్రలింగం. ఇంద్రలింగాన్ని దర్శించుకోవడం వల్ల దీర్ఘాయువు అండ్ కీర్తి ప్రతిష్టలు వస్తాంటాయి. సెకండ్ వచ్చేసి అగ్నిలింగం, పాపాలు పోతాయి అగ్నిలింగాన్ని మనం దర్శించుకుంటే. థర్డ్ యమలింగం, దీర్ఘాయువు కోరుకునే వాళ్ళు యమలింగాన్ని దర్శించుకుంటే పాజిటివ్గా ఉంటుంది. ఫోర్త్ నైరుతి లింగం, హెల్త్ అండ్ వెల్త్ కోసం అయితే మనం నైరుతి లింగాన్ని దర్శించుకుంటాం. ఫిఫ్త్ వచ్చేసి నీటి దోషాలు ఉంటాయి. వరుణలింగాన్ని దర్శించుకోవడం వల్ల నీటి దోషాలు ఎవరికైనా ఉంటే అవి పోతాయి. సిక్స్త్ వచ్చేసి వాయులింగం, హార్ట్ ప్రాబ్లం ఉన్నా కానీ ఎనీ ప్రాబ్లం ఎనీ డిసీజ్ ఉన్న వాళ్ళు కానీ వాయులింగాన్ని దర్శించుకుంటే మన ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయట. సెవెంత్ వచ్చేసి కుబేరలింగం, వెల్త్ అండ్ లైఫ్ సెటిల్మెంట్ కోసం అయితే కుబేరలింగాన్ని దర్శించుకుంటాం.
కుబేరలింగం తర్వాత మనకైతే మోక్ష మార్గం అయితే వస్తుంది. ఇక్కడ మోక్షం కోసం అయితే మనం ఈ మార్గం నుండి అయితే వస్తాం. ఎయిత్ వచ్చేసి ఈశాన్యలింగం, mental stability and peace of mind set కోసం. వీటి ఈ 8 లింగాలతో పాటు సూర్యలింగం అండ్ చంద్రలింగం అయితే ఉంటుంది. వీటినైతే అన్నిటినీ దర్శించుకుంటే చాలా మంచి పుణ్యఫలం అయితే ఉంటా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఏంటంటే ఎడమవైపు మాత్రమే నడవాలి. అండ్ ఆల్మోస్ట్ టెంపుల్స్ ఉంటా అంటే మనం వెళ్ళే ప్రతి దారిలో అన్ని టెంపుల్స్ విజిట్ చేస్తే చాలా మంచిది అండ్ పాజిటివ్. అందులో వెళ్ళే దారిలో ఏంటంటే మనకు చాలామంది సాధువులు ఉంటా అంటారు. మనం ఏదో ఒక రూపంలో హెల్ప్ అవుతే బెటర్. ఈవెన్ మనీ కానీ కాయిన్స్ కానీ ఏదైనా ఫుడ్ రూపంలో. నేను మా పిల్లలు అయితే మేమైతే ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం 95% అందరికీ ఒక్కొక్క బనానా అయితే షేర్ చేసినాం. నేను కొంతవరకు 5 rupees, 10 rupees, 1 rupee, 2 rupees coins ఇస్తూ వచ్చాను. ఒక 2 లింగాలు దాటే వరకు నా దగ్గర కాయిన్స్ అయిపోయినాయి. వెంటనే అనుకున్నా అసలు పిల్లలకి మా హస్బెండ్కి అయితే చెప్పా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫ్రూట్ అయితే కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు బండి మీద వచ్చారు కాబట్టి నేను లగేజ్ క్యారీ చేయడానికి కూడా వాళ్ళకి పాసిబుల్గా ఉంటుందని చెప్పిన. అందులోనూ మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి చెప్పులు మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. మేమేంటంటే మేము పిల్లలతో పాటు వెళ్ళడం నాకు అసలు ఏం రిస్క్ అనిపించలేదు. అందులోనూ మేము అక్కడ బైక్ రెంట్ తీసుకున్నాం. అది నేను డే 2 వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటా. ఇంకా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అసలు అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం కానీ, మిగతా నేను ఈ వ్లాగ్లో షేర్ చేసుకునే విషయాలన్నీ అందులో షేర్ చేసుకుంటాను. ఇది నేను ఏంటంటే ఈ వ్లాగ్ నేను నైట్ టైంలో గిరి ప్రదక్షిణ చేశాను కాబట్టి సెకండ్ డే ఏంటంటే నాకు దేవుడి దయ వల్ల రెండో రోజు కూడా నేను గిరి ప్రదక్షిణ చేసిన. 2 టైమ్స్ గిరి ప్రదక్షిణ అయితే చేసిన. సెకండ్ డే ఏంటంటే డే టైంలో గిరి ప్రదక్షిణ చేసిన. ఆ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటా. ఇప్పటివరకు నా ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you for watching. ఇప్పటివరకు ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ మీ సపోర్ట్ వల్ల ఎవరైనా కొత్తగా వెళ్ళే వారికైతే మస్ట్ యూజ్ అవుతూ ఉంటుంది. మనం ఎక్కడ నుండి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినామో అక్కడే క్లోజ్ చేయాలి. ఫైనలీ నేను అన్ని టెంపుల్స్ అయితే దర్శనం చేసుకొని నేను రాజగోపురం దగ్గర నుండే నా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన కాబట్టి నేను అన్ని టెంపుల్స్ విజిట్ చేసుకొని అంతా కంప్లీట్ అయిపోయినాక చివరగా రాజగోపురం దగ్గరికి వచ్చాక మళ్ళీ దేవుడికి దండం పెట్టుకొని ఇలా అయితే నా డే అయితే ఫస్ట్ డే అయితే క్లోజ్ అయింది. Thank you for watching. Please support my channel.